నా మాట రచన ఉప్పల గోపాలరావు. చిన్ననాటి నుండి అభ్యుదయ భావజాలాన్ని ఆస్వాదించాను. నా జీవితంలో నేను ఎదుర్కొన్న సమస్యలను, అనుభవాలను, నేను గ్రహించిన విషయాలను నెమరువేసుకుంటూ ఉంటాను. సమాజంలో ప్రతి వ్యక్తి సంతోషంగా జీవించే వాతావరణం ఉండాలని కోరుకుంటూ ఉంటాను. ప్రతి వ్యక్తి భయం లేని జీవితం కొనసాగించాలన్నదే నా ఆశయం. ప్రజలు ప్రశాంతంగా, సంతోషంగా, భయం లేకుండా జీవితాన్ని కొనసాగించాలంటే మన పాలన బాగుండాలి. పాలకులు మంచివారై ఉండాలి. పాలనా యంత్రాంగం ప్రజలకు సేవలందించే కార్యకర్తలలాగా ఉండాలి. అన్నిటితో పాటు బాధ్యత గల, చట్టబద్ధంగా నడుచుకునే ప్రజలు ఉండాలి. డెబ్బై ఐదు సంవత్సరాలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వాలు చేసిన మాట వాస్తవమే. కానీ బాధ్యతగా, చట్టబద్ధంగా నడుచుకునే పౌర సమాజాన్ని తీర్చిదిద్దలేదు. ఈ విషయాన్ని అన్ని ప్రభుత్వాలు విస్మరించాయి. ఈనాడు ఆ సమస్యనే మన సమాజం, మన ప్రభుత్వాలు ఎదుర్కొంటున్నది. మంచి పాలకులకు, మంచి పాలనా యంత్రాంగానికి మూలం ప్రజలే. ఆ స్పృహే ప్రజలలో పెరగాలి. ఆ దృష్టితోటే నా ఈ మాటల మూటలో ప్రజలు, పాలకులు, పాలన, పాలనా యంత్రాంగాన్ని గురించి, ప్రజాస్వామ్యాన్ని గురించి, చట్టబద్ధ పాలన గురించి రాయడం, తెలియజేయడం జరిగింది. సామాజిక స్పృహ గల కార్యకర్తలు నన్ను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలంటే సమాజం పట్ల నా తపన, ఆవేదన, ఆందోళన, మంచి సమాజం కోసం, మంచి పాలకుల కోసం, మంచి పాలనా యంత్రాంగం కోసం నా అభిప్రాయాలను, ఆలోచనలను తెలుసుకోవాలంటే నా నాలుగు పుస్తకాలు చూడండి, చదవండి, అర్థం చేసుకోండి, ఆచరించండి. మొదటి పుస్తకం ఆలోచన ఆవేదన, రెండవ పుస్తకం ఓ అక్రమార్జన, మూడవ పుస్తకం ఆదర్శ సామాజిక స్పృహ గల కార్యకర్త కర్తవ్యం, నాలుగవ పుస్తకం నా మాటల మూట. నేను పుట్టి పెరిగినది బ్రాహ్మణ కోడూరు. నా టీనేజ్ నుండి నేను ఎదుర్కొన్న సమస్యలు, ఉద్యమాలు, నేను ఎదిగిన మిర్యాలగూడలో ఎన్నో కార్మిక సంఘాల ఉద్యమాలు, ఇతర సమస్యల మీద పోరాటాలు, కార్యక్రమాలు నన్ను ఒక స్థాయికి పెంచిన గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు నాలుగు వందల పైగా వివిధ అంశాలపై చర్చల రూపంలో, సదస్సుల రూపంలో, పోరాటాల రూపంలో సమస్యల పరిష్కారానికి చేసిన ఉద్యమాలు బ్రాహ్మణ కోడూరు ప్రజలకు, మిర్యాలగూడ ప్రజలకు, గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకు నేను ఎంతో రుణపడి ఉన్నమాట నిజం.
ఏ కార్యక్రమం అయినా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మపరంగా చేపట్టే నాకు అవరోధాలు తక్కువ, ఫలితాలు ఎక్కువ. నాకు సంపాదించడానికి ఎన్నో అవకాశాలు వచ్చినా సంపాదన మీద శ్రద్ధ చూపకపోవడం, పొదుపు లాంటి అలవాటు లేని నా జీవితం, ఉన్న ఆస్తులను అమ్ముకుంటూ రావడం, ఆర్థిక క్రమశిక్షణ లేని నా జీవితం నా చివరి జీవితాన్ని ఎన్నో ఇబ్బందులకు, బాధలకు గురి చేసి ఉండేది. కానీ చిన్నబాబు అశోక్, నా పెదబాబు రవి, నా భార్య సరోజిని సహాయ సహకారాలతో ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు లేకుండా నా చివరి జీవితం సంతోషంగా గడుస్తున్నది. నా అదృష్టం నా పిల్లలు, నా భార్య.